మెగా డాటర్ నిహారిక గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఇప్పటికే నటిగా, నిర్మాతగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది ఈమె. లాస్ట్ ఇయర్ ఈమె నిర్మించిన కమిటీ కుర్రాళ్ళు సినిమా మంచి విజయం సాధించింది. ప్రస్తుతం నిర్మాతగా కూడా బిజీ అవుతుంది నిహారిక కొణిదెల. కేవలం సినిమాలు మాత్రమే కాదు, సోషల్ మీడియాలో కూడా ఎప్పటికప్పుడు బిజీగానే ఉంటుంది ఈ భామ. ఈ మధ్య తెలుగు కంటే ఎక్కువగా తమిళ సినిమాల మీద ఫోకస్ చేస్తుంది నిహారిక. అక్కడి నుంచి అవకాశాలు కూడా బానే వస్తున్నాయి. ఆ మధ్య మద్రాస్ కారన్ అనే సినిమా చేసింది నిహారిక. అందులో ఈమె చేసిన హాట్ సాంగ్ బాగానే వైరల్ అయింది కూడా. ప్రస్తుతం తమిళం నుంచి ఈమెకు అవకాశాలు బాగానే వస్తున్నాయి. ఒకవైపు గ్లామర్ క్యారెక్టర్స్ చేస్తూనే మరోవైపు నటనకు అవకాశం ఉన్న క్యారెక్టర్స్ కావాలి అంటుంది ఈమె. అందుకే ఆఫర్స్ చాలా వస్తున్నా కూడా చాలా సెలెక్టివ్ గా సినిమాలు ఎంచుకుంటుంది నిహారిక. తాజాగా ఈమె ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది. అందులో తన కెరియర్ కు సంబంధించిన విషయాలు మాత్రమే కాదు, పర్సనల్ విషయాలు కూడా ఎన్నో పంచుకుంది మెగా డాటర్. ఈ క్రమంలోనే టాలీవుడ్ లో ఏ హీరోతో ఎలాంటి సినిమా చేయాలనే విషయంపై కూడా ఓపెన్ అయింది. అందులో తన మెగా ఫ్యామిలీ హీరోలు కూడా ఉన్నారు. ఒకవేళ తనకు రెబల్ స్టార్ ప్రభాస్ తో నటించే అవకాశం వస్తే తనతో పూర్తిగా కామెడీ సినిమా చేస్తా అని తెలిపింది నిహారిక. అలాగే మహేష్ బాబుతో పనిచేయాల్సి వస్తే భారీ పౌరాణిక సినిమా చేస్తానని, మహేష్ పౌరాణిక సినిమాలకు బాగుంటాడు అంటూ చెప్పుకొచ్చింది. ఇక తన బావ అల్లు అర్జున్తో లవ్ స్టోరీ చేస్తా అంటుంది ఈ ముద్దుగుమ్మ. ఒకవేళ దర్శకత్వం చేసే అవకాశం వస్తే తన తొలి సినిమా గ్లోబల్ స్టార్ తన అన్నయ్య రామ్ చరణ్ తోనే ఉంటుందని చెప్పుకొచ్చింది నిహారిక. ఇందులో తన సొంత అన్న వరుణ్ తేజ్ గురించి ఎక్కడా చెప్పలేదు. ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇవన్నీ చూసిన తర్వాత మెగా డాటర్ డ్రీమ్స్ మామూలుగా లేవుగా అంటున్నారు అభిమానులు. మరి ఇందులో ఒకటైనా తీరుతుందా లేదా అనేది చూడాలి. ఎందుకంటే దాదాపు అసాధ్యం అనుకున్న డ్రీమ్స్ ఈమె విష్ లిస్ట్ లో ఉన్నాయి. రెండో పెళ్లి మీద కూడా ఈమె స్పందించింది. ఇప్పట్లో తనకి ఎలాంటి ఆలోచనలు లేవని, ప్రస్తుతం ఫోకస్ మొత్తం కెరీర్ మీద పెడుతున్నాను అని చెప్పింది ఈమె. కరోనా టైంలో చైతన్య జొన్నలగడ్డను పెళ్లి చేసుకున్న నిహారిక 2 ఏళ్లు తిరక్కముందే విడాకులు తీసుకుంది.